With the world. నాకు ఒక ఫైట్ చేస్తున్నప్పుడు ఒకరోజు మార్నింగ్ వచ్చి, జస్ట్ మీరు ట్రైలర్లో చూసారు కదా, లాఠీ చార్జ్ చేస్తారు కదా. సో లాఠీ చార్జ్ చేస్తున్నప్పుడు ఒక డ్రోన్ షాట్ తీస్తున్నాము. ఒక చిన్న ఫైర్ ఉంది, ఫైర్ ఆర్పాలి. నాని సార్ వెళ్ళారు, ఫైర్ ఆర్పారు. ఒక ఇంత పీస్ ఆఫ్ సొల్యూషన్ ఫైర్తో వచ్చి ఆయన జుట్టు మీద పడిపోయింది. ఒక సెకండ్ నేను మానిటర్లో చూస్తున్నా, సంథింగ్ హ్యాపెన్, నాకు అర్థం కావట్లేదు, ఏదో అయ్యింది, ఏదో తగలబడుతుంది, అందరి మీదకి వెళ్ళారు. ఏంటని చూస్తే నాని సార్ హెయిర్ కాలిపోయింది ఇటు సైడ్లో, హెయిర్ అంటుకుపోయింది ఇక్కడ. సతీష్ మాస్టర్ అందరి మీద పడి టకటక ఆర్పేశారు. నేను అనుకున్నా ఇంక షూట్ అయిపోయిందిలే, ఇవాళ ఉండదు షూటింగ్, ప్యాకప్లో వెళ్ళిపోదాం, ఫస్ట్ ఏమైనా తిడతారేమో అనుకున్నా. ఇమీడియట్గా వచ్చారు, వచ్చి అలా నించొని అలా చూసి ఏంటి డ్యామేజ్ ఏమైనా అయిందా చూడండి చూడండి అన్నారు. ఒక 2 మినిట్స్లో వెళ్ళి క్యారవాన్కి వెళ్ళిపోయి గబగబా సర్దేసుకొని, "Yeah, ready, ready, let's go for shot." I was like, ఏంటి మనిషి అనుకున్నా. And this is here is where the most interesting thing happens. He comes back, return వచ్చి మళ్ళీ ఒక షాట్లో దిగారు. రిటర్న్ వచ్చి మళ్ళీ ఒక షాట్లో దిగారు. కెమెరా పెట్టాం, ఎవరినో కొట్టారు, వెనక్కి తిరిగారు, కెమెరా వచ్చి టాప్ అని తగిలింది, చీలిపోయింది మొత్తం. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చీలిపోయింది. మీద బ్లడ్ దర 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 వెళ్తుంది. పట్టేసుకొని ఒక ఫస్ట్ బ్లడ్ ఆగిన తర్వాత first thing that he asked is, ఇంకా ఎన్ని షాట్లు ఉన్నాయని అడిగాడు. పర్లేలే బ్రో, it's okay అంటే, లేదు లేదు లేదు, ఎన్ని షాట్లు ఉన్నాయి అంటే, సెడ్ ఇంకా ఉన్నాయి బ్రో, ఒక 4-5 షాట్స్ ఉన్నాయంటే, బ్లడ్ క్లాట్ అయ్యే వరకు ఆగి ఆ షాట్స్ ఫినిష్ చేసి, నెక్స్ట్ డే షూట్ ఉంది. మేము కాశ్మీర్లో -12 డిగ్రీస్లో షూటింగ్ చేస్తున్నాం. అదే రోజు నైట్ ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి వెళ్ళి దాన్ని ట్రీట్మెంట్ చేసుకొని, నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock మళ్ళీ శ్రీనగర్లో దిగి 3 అవర్స్ ట్రావెల్ చేసి పహల్గామ్లో 9ంటికి నాతో షాట్లో ఉన్నాడు మనిషి. That mad passion is very infectious.